రైతు సోదరులకు నమస్కారం. మేము ఈరోజు కందిలో సేద్యం ఎట్లా చేయాలా, కాన్లు కాన్లు అంటే ఎద్దులు ఇప్పుడు కాస్ట్లీ అయిపోయినాయి కాబట్టి కాన్లతో ఒక కాడి పిలుచుకుంటే మనకు రెండు వేలు ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి మేము స్వరాజ్ సెవెన్ టూ ఫోర్ ఎక్స్ఎంతో కందిలో సేద్యం చేసే విధానం రైతు సోదరులకు మేము చూపిస్తున్నాము. చూడండి, ఇప్పుడు స్వరాజ్ సెవెన్ టూ ఫోర్ ఎక్స్ఎం కందిలో సేద్యం చేస్తుంది. కాడి అవసరం లేకుండా మేము సేద్యం చేస్తున్నాము. ప్రస్తుతము సేద్యము ఎట్లా గడ్డి పడిందో చూడండి. అది ట్రాక్టర్ దున్నుకుంటా చేస్తూ ఉంది. చిన్న ట్రాక్టర్ కాబట్టి సాళ్ళ సాళ్ళ మధ్యన ఈజీగా బాగా దున్నుతుంది. చూడండి ఎంత శుభ్రం అవుతుందో. కాడి అవసరం లేకుండా చిన్న ట్రాక్టర్, స్వరాజ్ ట్రాక్టర్ కానీ ఒక ట్రాక్టర్ మనకు ఉందంటే ఇలాంటి సేద్యాలు ఈజీగా చేసుకోవచ్చు. చూడండి రైతు సోదరులారా, చూడండి రైతు సోదరులారా ఎలా చేస్తున్నాము చూడండి. కలుపు నివారించడానికి ఇలా seven two four X M Swaraj tractor ద్వారా మేము సేద్యం చేసుకుంటున్నాము. చాలా ఈజీగా ఉంది. చూడండి రైతు సోదరులారా, ఆడుతూ పాడుతూ కందిలో సేద్యం చేస్తున్నాం. ఇలా రైతు సోదరులారా, ఇలా చిన్న ట్రాక్టర్ వల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లా చిన్న ట్రాక్టరు ఒక పది ఎకరాలు ఉన్న రైతు ఇలా ఇలా మినీ ట్రాక్టర్ తెచ్చుకుంటే చాలా మనకు డబ్బులు మిగులుతాయి. ఎద్దులతో అవసరం లేకుండా ఎద్దులతో అవసరం లేకుండా ఇలాంటి చిన్న ట్రాక్టర్తో మనము ఎంత పనైనా చేయొచ్చు, ఎంత సేద్యమైనా చేయొచ్చు. అందుకు రైతు సోదరులు కంపల్సరీగా ఇలా చూడండి, చూడండి ఎట్లా ఎలా సేద్యం చేస్తుంది చూడండి. ఎక్సలెంట్ ఉంది. స్వరాజ్ ట్రాక్టర్ మాకు చాలా పని చేసి పెడుతుంది. ఇలా సేద్యం చేస్తుంటే చూడండి, ఇది సేద్యం ఎంత బాగా పడుతుందో. ఇలా ప్రతి రైతు ఇట్లా చేసుకొని డెవలప్ కావాలని మేము కోరుచున్నాము రైతు సోదరులారా.
హార్మోని.
ట్రాక్టర్ బాగా మాకు చాలా ఉపయోగపడుతుంది. కా కలుపుల బెడద, కూలీల బెడద చాలా మాకు నివారిస్తుంది.
ఏం చేస్తున్నారా? నేర్పిస్తాం కదా.
ఇట్లా ఉంది.
టాంటక్కు
తర్వాత సేద్యం ఇట్లా పడుతుంది చూడండి
బంగారు పాపలో
ఇట్లా. ఓకేనా రైతు సోదరులారా, ప్రతి ఒక్కరూ చూసి డెవలప్ కాండి.
చారడు తోటలో.